रमि <Sov> మీరు నెంబర్ నేను కొట్టున్నా నేను మేమే ఫ్రెండ్లీగా ఉంటా ఇబ్బంది లేదు వాళ్ళకుగా చేయాల్సింది Guees alaq amā rāq variance, allī musa mutuiči అప్పుడు దాకా దయచేసి మీరు మనం చేయబాకండి మీరు మాటలు సాధించలే మీరు మీరు పొట్టగూడికి వచ్చారు మేమే పొట్టకూడి బతికినాం ఎంతమందిని బతిత్తరాం దయచేసి అర్థం చేసుకోండి మిమ్మల్ని అది మా మనీ అది అప్పుడు దాకా మీరు ఏమన్నారు చెక్పోస్ట్ తీకండి ఒంటి గంట సమయంలో మా లారీ గ్రానైట్ లారీ గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళిన సమయంలో గుడిరాళ్ళు ఎత్తుకెళ్ళేటప్పుడు చెక్ పోస్ట్ గా ఆపారు ఆపినప్పుడు మేము వివరంగా ఏ చెక్ పోస్ట్ బోన్పూడి చెక్ పోస్ట్ గాడు ఆపారు మమ్మల్ని వివరాలు అడిగారు మేము వివరాలు వివరించాము వివరించిన తర్వాత మళ్ళీ వాళ్లే మమ్మల్ని మా ఎంటబడి మళ్ళీ సిలకలూరు పేటకాడికి వచ్చి దౌర్జన్యంగా ప్రసాద్ గారంట ఆ ప్రసాద్ గారు ఆధ్వర్యంలో ఏఎంఆర్ అధినేత ఏ ఏఎంఆర్ వాళ్ళు తరఫున ప్రసాద్ గారి సెల్లూరుపేటలో ఉన్నారంట అదే వాళ్ళని అయితే మేము తెలీదు వాళ్ళు రాత్రి వచ్చి ఎగబడి తాగొచ్చి పదిహేను మంది వచ్చి మా కుర్రోల్ని కొట్టి సూపరైజర్ని డైవర్ని కొట్టి మమ్మల్ని బాగా ఇబ్బందులు పెట్టి పక్కాలో పీసి గుండెలు ట్టు వాయిస్ అయ్యేటట్టు కొట్టి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు మాకు వారిచ్చిన అథారిటీ ప్రకారం ఇది మాకు గుడ్రాళ్ళ బిల్లు అని పదిహేను వేలు తీసుకొని ఈ బిల్ ఇచ్చారు మాకు ఈ బిల్లు అయిపోయిన తర్వాత ఈ బిల్లు ఇచ్చారు మాకు గుడ్రాళ్ళ బిల్లు ఇచ్చారు ఈ గుడ్రాళ్ళ బిల్లు చెల్లిద్ది మీకు పదిహేను వేలు తీసుకొని మాకు ఈ బిల్లు వాళ్ళు ఇచ్చిన బిల్లు ఇది వాళ్ళు ఇచ్చిన బిల్లుకి ఇన్వాయిస్ ఏ బిల్లు తీసి మేము అన్నీ సబ్మిట్ చేసి పంపించాము పంపించినా కూడా మా మీద ఎగబడి తెగబడి కొట్టారు ఆ కొట్టిన దానికి సమాధానం ఎవరు ఎవరు కొట్టారు ఏందనే దాని గురించి మేము ఇప్పుడు ఈ చెక్ పోస్టుల మేము దగ్గర ధర్నా చేస్తాం వారు ఎవరు ఇక్కడికి రావాలి ఇక్కడికి వచ్చి మా సంజాయిసీ చెప్పి మా సమాధానం చెప్పి వాళ్ళు వాళ్ళ వాళ్ళ విధులు అని ఉంటే నిర్వర్తించుకున్నాను మా దానికి మాత్రం సమాధానం చెప్పండి మేము ఈ చెక్ పోస్టులు కాడే మేము ధర్నా చేస్తామని సిద్ధపడ్డాం మా నేను మొత్తం మా ఓకే సార్ అయ్యా మీడియా మిత్రులందరికీ నమస్కారాలు దయచేసి ఏం మారు అరాసే కానీ మాకు మా నుండి మీరు నడిపించాలా అట్లే బిల్లు రాసినా కూడా ఎంటబడి కొట్టి డ్రైవర్ని సూపర్వైజర్ని ఓనర్ని అమ్మలెక్కలు తిట్టి ఈ రకంగా చేయటం ఇది పదోత్వని పని కాదు మేము ఈ రకంగా అయితే ఇండస్ట్రీలు ఒక ఇండస్ట్రీలు బతకడానికి మేము ఎంతో పెట్టుబడి పెట్టి మా పొలాలు తాకట్లు అన్నీ తాకట్లు పెట్టుకొని మేము బ్యాటరీలు పెట్టుకుంటే ఈ రకంగా వచ్చి ఇట్లా ఏది ఇస్తే అది ఎంతవరకు సబబం మీరు ఆలోచించండి మమ్మల్ని ఎంటబడి కొట్టేది మేము వ్యాపారస్తున్నామండి మేము పది మందిని బతికిచ్చేవాళ్ళమండి నారా చంద్రబాబు నాయుడు గారికి ఒకే నమస్కారం పెట్టుకున్నాం అట్నే మోడీ గారికి అట్లే పవన్ కళ్యాణ్ గారికి అట్నే పత్తిపాటి పుల్లారావు గారికి మా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ గారికి ఇండియా కూటమి కూడా నమస్కారాలు చేసుకుంటున్నాం ఏ మరం తొలగించి మాకు మాకు మా ఫ్యాక్టరీకి విముక్తి కలిగించాలని దయచేసి కోరుకుంటున్నామండి మా మనవి వాళ్ళకి తెలియజేయండి గురుగారు